దేవుడు మందిరానికి కొందరిని రావద్దన్నాడు. ఏంటది? దేవుడు మందిరానికి రావద్దన్నాడు అంతే. అయ్యగారు ఆ విషయం కాస్త ముందు చెప్తే బాగుండు కదా. ఏంటది? అయ్యగారు ఆ మాట కాస్త ముందు చెప్పుంటే అవసరమైన పని వదిలేసి వచ్చాను నేను. దేవుడే మందిరానికి రావద్దు అన్నప్పుడు అంత భరోసా దేవుడే బైబులే చెబుతున్నప్పుడు కాస్త ముందు చెప్పరాదు, ఏదో పని పెట్టుకున్నాను వచ్చాను, అబ్బా చాలా మిస్ అయిపోయింది అనిపిస్తుందా లేదా? లేదా లేదు దేవుడు వద్దనని వెళ్తాను. అంత తీవ్రతతో ఎవరు ఉంటారండి ఇక్కడ? ఉంటారా? నిజమా? దేవుడు వద్దన్నాడా? నిజమా? చూద్దాం. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము రెండవ వచనం మనము చదువుకుంటూ ముందుకు వెళ్దాం. యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి శివయుగ్గము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. నేను పెంచిన పిల్లలే నా మీదకే కర్ర తీశారు, గొడ్డళ్ళ తీశారు. ఒక తండ్రి మీదకి సమాజంలో తీరు తీస్తున్నారు కదా. దేవుని మీద కూడా మానవుడు తిరగబడ్డాడు, తిరుగుబాటు చేశాడు. మనిషి అనేవాడు తిరుగుబాటుదారుడు కదా. కిందకి వెళ్దాం. మనిషి ఎంత హీనంగా మారిపోయాడంటే, ముఖ్యంగా ఇక్కడ ఇశ్రాయేలీయులు ప్రజలను, ఇశ్రాయేలీ జాతిని ఉద్దేశించి చెబుతున్న మాటలు మనకు కూడా అప్లై అవుతాయి. ఏమంటున్నాడు చూద్దామా? ఎద్దు తన కామందు నెరుగును, గాడిద గాడిద సొంత వాని దొడ్డి తెలుసుకొనెను. ఇశ్రాయేలీయులకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. కాస్త ఇది ఆలోచించి ముందుకు వెళ్తే బాగుంటుందేమో. రెండు జీవులను దేవుడు అక్కడ ప్రస్తావించాడు. చెప్పండి, ఒకటి రెండు జంతువులేనా కాదా? ఒకటి ఎద్దు, రెండవది గాడిద. సమాజంలో జంతువులలో హీనంగా పెద్దగా గౌరవం లేని పదజాలాలు ఈ రెండు జంతువులుగా వాడతారు. గాడిదలా పెరిగావు, గుణం లేదు అంటే గుణము లేనప్పుడు పనికి మాలిన వాడికి చిహ్నంగా తీసుకొనబడినదే గాడిద. ఎద్దులాగా ఏడాది బతికితే ఏంటి, ఆంబోతులాగా ఆరు నెలలు సరిపోదు. ఎద్దులా ఉన్నావు తెలీదు అంటే తెలివి తక్కువైన వాడికి చిహ్నంగా వాడేది, బ్రతకడమే తెలియని వాడికి గుర్తుగా వాడేది ఎద్దు. అవునా? దేవుడు అవే తీసుకున్నాడు. ఈ సమాజంలో ఎద్దుకు గాడిదకి ఎంత హీనంగా మనము కొన్ని మాటల్లో వాడుతున్నామో ఆ జంతువుల కంటే హీనంగా మనిషి అయిపోయాడు. మనిషి అంటున్నాడు కదా, ఎద్దులో బతికేం తెలియదు, గాడిదలో ఉన్న గుణం లేదని మనం వాడతాం కదా. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు దేనికంటున్నావో, నువ్వు ఏ జంతువులకు అంటున్నావో ఆ జంతువుల కంటే నీకు గుణం లేదు. చెప్పనా? చెప్తున్నాడు దేవుడు. ఎద్దు తన యజమాని ఎవరో ఎద్దుకు తెలుసు. నీకు తెలుసా? నిన్ను కన్న తండ్రి నీకు తెలుసా? దేవుడు అన్నాడు. ఎద్దుకు తెలుసు. ఇప్పుడు చెప్పు, ఎద్దుకు తెలుసా నీకు తెలుసా? ఎద్దులా పెరిగావు ఏమీ తెలియదు అంటున్నావు. ఎద్దుకు తెలుసు. కానీ సమాజంలో కొందరు వాడారంతే, ఎద్దు కంటే హీనంగా మనిషి తయారైపోయాడు. ఈరోజు పాఠంలో ఇవి గుర్తుపెట్టుకోండి. తర్వాత గాడిద, గాడిదకి ఏం తెలుసు? సొంత వాని దొడ్డు తెలుసుకుని. గాడిదకు తెలుసు ఎక్కడికి వెళ్ళాలి, నేను ఎక్కడుండాలి. ఎవరికి తెలుసు? గాడిదకు తెలుసు. తన యజమానుడింటికి చక్కగా చేరిపోవడం గాడిదకు తెలుసు. మరి ఎవరికి తెలియదు? ఎవరికి తెలియదు? ఇశ్రాయేలీలకు తెలివి లేదు, గాడిదకుంది, ఎద్దుకుంది. మూగజీవులకు మనసుంది, మనిషికి లేదు. ఇశ్రాయేలుకు తెలివి లేదు. నా జనులు యోసింపరు, కనీసం ఆలోచించరు. దేని గురించి మాట్లాడుతున్నాడు ఆయన? తండ్రి ఎవరో గ్రహింపలేని, కన్నవాడని కానలేని కసాయి కుమారులు. అవునా? సమాజంలో వేటి వేటిను చూస్తున్నాం హీనంగా, కానీ దానికంటే హీనమైపోయాడు మనిషి. దేవుడు ఏనాడో బీసీ ఏడవ శతాబ్దంలోనే వ్రాయబడింది, సుమారు ఆ టైంలోనే చెప్తున్నాడు మనిషి ఎలా మారిపోయాడు. అయితే ఇలా మాట్లాడుకుంటూ వస్తూ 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 పదకొండవ వచనం, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా. స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది. ఏంటిది? మనము చెప్పుకోదగ్గ విషయం ప్రారంభమైంది. యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా. బలులు పూర్వములో ఎక్కడ అర్పించాలి? నువ్వు ఏ రాష్ట్రంలో ఉండుగాక, నువ్వు ఏ ప్రాంతంలో ఉండుగాక, నువ్వు ఏ దేశంలో ఉండుగాక, నువ్వు ఇజ్రాయేలుడు అయితే సొలొమోను కట్టిన దేవాలయానికి రావలసిందే, అక్కడ నువ్వు అర్పించవలసిందే. That's all. అర్థమైందా? ఇప్పుడు బలులు అనగానే ఎక్కడ మనం స్ట్రైక్ అవ్వాలి? మందిరం, ఆలయం, సన్నిధి. విస్తారమైన మీ బలులు నాకేలా, దహన బలులకు పొట్టేళ్లను, బాగుగా మేపిన దూడలు, క్రొవ్వును నాకు వెక్కసమాయను, క్రొవ్వును నాకు ఎక్కసమాయను, కోడిల రక్తమందైనను, గొర్రె పిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకు ఇష్టము లేదు. పన్నెండవ వచనం, నా సన్నిధిని కనబడవలనని. అంటే వీళ్ళందరూ పోగేసుకొని వస్తుంది ఎక్కడికి? మందిరానికి. గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, కోళ్ళు కావచ్చు, ఓ గుంపులు గుంపులుగా ఎక్కడికి వచ్చేయాలి? సోల్మోన్ కట్టిన మందిరానికి రావాలి. వీళ్ళందరూ అలా తేవడం, సోల్మోన్ కట్టిన దేవుని నామయమర్థమై కట్టిన ఆ బంగారు దేవాలయానికి వీళ్ళు తెస్తున్న గొర్రెలు కావచ్చు, మేకలు కావచ్చు, పాప పరిహార్థ బలుగా బలులుగా వీళ్ళు అర్పించడానికి తెస్తున్న ఆ బలులను దేవుడు చూసి, వీళ్ళ అర్పితాలను చూసి దేవుడు బాధపడి, నాకు ఇష్టం లేదురా, నాకు ఇష్టం లేదు, ఎందుకలా అలా ఎందుకలా నరికేస్తున్నారు, నాకు ఇష్టం లేదు, ఎందుకలా రక్తాన్ని వలికిస్తున్నారు, నాకు ఇష్టం లేదు, అర్థమవుతుందా మీకు అని అంటూ, నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే. ఏముంది అక్కడ? నా పేరన వస్తున్నారు ఇక్కడికి. మీరు చెప్పండి, ఎవరి కోసం వచ్చారు ఇక్కడికి? సన్నిధికి దేనికి వెళ్తున్నావు సోదరి సోదరుడు అంటే సమాజంలో ఎవరైనా సన్నిధికి దేనికి? దేవుని దగ్గరికి. ఓ మాటలు ఏం తక్కువ లేదు. ఎక్కడికి? దేవుని దగ్గరికి. అబ్బో బేస్ ఎక్కువ వస్తుంది, అవునా కదా? ఎక్కడికి? దేవుని దగ్గరికి. ఎందుకు? ఆరాధించటానికి. ఎందుకు? స్తుతించటానికి. మన కష్టాలు, మన నష్టాలు, మన ఒడిదొడుకులు చెప్పుకోవడానికి చెప్తాం సొసైటీకి, అవునా? ఇజ్రాయేలీలు ఆనాడు దేవుని పేరట వచ్చి ఒక్కసారి అలా దేవుడి కనబడి వెళ్ళిపోదాం. దేవుడికి కావాల్సింది ఏంటి? ఒక కోడి పిల్ల రక్తము, ఒక మేక పిల్ల, ఒక మేకపోతు రక్తము, ఒక గొర్రెల రక్తము, అదే కదా ఆయన కోరుకుంటున్నాడు. అది కోరలేదు ఆయన, కనికారమును కోరుచున్నాడు. బలులను కాదు, ఆయన కనికారమును కోరుచున్నాడు. ఏ కనికారం? నువ్వు నరుకుతున్నావే, కనీసం నీకు కనికారం ఉందా? కనికారం ఉందా? ఎందుకు నరకమన్నాడు చెప్పండి? బలులెందుకు? నువ్వు చేస్తున్న పాపాలకి పరిహారంగా ఏ పాపము ఎరగని ఒక జీవి చచ్చిపోతుంది నీ వలన, నీ కోసం బలైపోతుంది. నీకేమనిపించాలి? నువ్వు ఎన్ని మార్లు పాపం చేస్తే అన్ని మార్లు పీకలు తెగుతుంటాయి అక్కడ. అప్పుడు నువ్వేం చేయాలి? నా వలన ఏ పాపము చేయని జీవి చచ్చిపోతుందని నువ్వు వెనకడుగు వేయాలి. ఇంకా తప్పులు మానుకోవాలి, చెడు గుణం మార్చుకోవాలి, చెడు ఆలోచనలు చేంజ్ చేయాలి, వదిలేయాలి. కానీ ఆనాడు ఇజ్రాయిల్ ఏం చేసేవారంటే ఇష్టం వచ్చినట్లుగా లక్షలాది పొట్టేళ్లను, గొర్రెలను, మేకపోతులను నరికేవారు. కానీ అర్పించేవారే కానీ గుణం మారేది కాదు, వ్యక్తిగత జీవితం మారేది కాదు, ఆలోచనలు మారేవి కాదు, దేవునికి అనుగుణంగా ఉండేవారు కాదు. ఇప్పుడు చెప్పండి, చదివేది సంస్కారం లేకపోతే ఆ చదువుకి అర్థము లేదు. మన జాతిపిత ఏమన్నారు చెప్పండి? చదువుతున్న వారికి సంస్కారం లేకపోతే వాసన లేని పువ్వుతో సమానం అన్నాడు. మొత్తం తీసేశాడు, గాలి తీసాడు. పువ్వులు జడలో పెట్టుకునేదే పరిమళ కోసం, పరిమళము కోసం కదా. చదివేది సంస్కారం ముందు, సంస్కారం డిగ్రీల తర్వాత, అవునా కదా? నువ్వు సన్నిధికి వచ్చే దేనికి? గొర్రెలు నరికిడి ముందు కాదు, ఎందుకు నరుకుతున్నావన్నది ఫస్ట్ నీకు తెలియాలి. ఫస్ట్ ఏం తెలియాలి? ఎందుకు నరుకుతున్నావో నీకు తెలియాలి. ఎందుకు నరుకుతున్నావు సన్నిధికి వచ్చి? నువ్వు మారాలి, నువ్వు మారాలి. నిన్ను నేను ఒక జీవిని చంపుతున్నానంటే నా జీవితం మారాలని కదా. కానీ ఇశ్రాయేలీలు కనీసం ఆలోచించేవారు కాదు. ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో ఏముంది? ఇజ్రాయేలీలు యోచింపరు. ఇజ్రాయేలీలు మూడో వచనం, ఒకటది మూడో వచనంలో ఇశ్రాయేలీలు యోచించరు. ఒక ఎద్దుకు తెలుసు యజమానుడి యొక్క బాధ. యజమానుడు ఎవరో ఒక ఎద్దుకు తెలుసు, ఒక గాడిదకు తెలుసు యజమానుడు ఎక్కడున్నాడు అక్కడికి వెళ్ళిపోవాలని. కానీ నేను యజమానుడినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను, నేను తండ్రినైతే కనీసం నాకు రెస్పెక్ట్ ఇచ్చేవారు ఎవరు, నాకు గౌరవం ఇచ్చేవారు ఎవరు, కనీసం నా మనసును తెలుసుకునేవారు ఎవరు? ఇశ్రాయేలీయులారా కనీసం ఆలోచించరా? మూగ జీవులకు మనసు ఉందే. మరి ఎంతగా వాళ్ళు బెండైపోతుంటే, ఎంతగా వాళ్ళు చెడిపోతుంటే, అలాంటి వారు సన్నిధికి వస్తే దేవుడు ఏమన్నాడో తెలుసా? మారటంలే. ఓ తోలుకొస్తున్నారు మందని, ఏంటది మారటంలే. దేవుడు అన్నాడు, చూద్దాం పన్నెండు వచనం, పన్నెండు.
నా సన్నిధిని కనబడవలని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మును రమ్మన్నవాడు ఎవడో? సరైన మాటది, సరైన మాట కాదా? నా సన్నిధిలో అలా దేవుడికి కనిపించి వెళ్ళిపోదాం, అలా పాస్టర్ గారికి కనిపించి వెళ్ళిపోదాం, ఎందుకు అసలు చెప్పండి? నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడు ఎవడు? మిమ్మల్ని నేను పిలిచానా? మిమ్మల్ని నేను పిలిచానా మందిరానికి రమ్మని? ఈ రోజున్న క్రైస్తవ సహోదరి సహోదరులకైతే ఇది చాలా మంచి అవకాశం. దేవుడే వద్దన్నాడంటే ఎగిరి గెంతేసేయడమే, అవునా కదా? దేవుడే విసిగిపోయి ఇబ్బంది పడి దేవుడే స్వయంగా అంటున్నాడు, తండ్రి సన్నిధికి రమ్మని మిమ్మల్ని ఎవడు ఫోర్స్ చేశాడు? మిమ్మల్ని ఎవడు రమ్మన్నాడు అంటున్నాడంటే వెనకతలు ఏం జరిగింది? వచ్చి లాభం లేదు. ఏంటది? వచ్చి లాభం లేదు. వచ్చి ఒరిగేదేముంది? వచ్చి ఒరిగేదేమి లే, వచ్చి లాభము లేదు. లాభము లేని ప్రార్థనా పరులు, లాభము లేని ఆదివారం ఆరాధనకు వచ్చిన వాళ్ళు కొందరు ఉంటారు. ఉన్నారా లేదా? ఉంటారు. అలా వెళ్ళాలి, అమ్మ ఒప్పుకోదు, అలా వెళ్ళాలి, నాన్న ఒప్పుకోడు. అరే బాబు మా బిలీవర్స్తో చాలా తల్లెప్రా బాబు, ఏదో నన్ను పాపిస్టోడ్లా చూస్తారు, లేదు వెళ్ళిపోవాలా, అవును కదా? ఎవరో మనుషులను మనసులో పెట్టుకుని మందిరానికి వచ్చావా, దేవుడు అస్సలు ఒప్పుకోడు, అంగీకరించడు. నీ ముఖమే చూడడానికి ఆయన ఇబ్బంది పడతాడు. ఎంత ఇబ్బంది పడతాడు? నిన్నెవడు రమ్మన్నాడు రా, నిన్నెవడు రమ్మన్నాడు, అసలు నిన్నెవడు రమ్మన్నాడు? ఇబ్బంది పడి నిన్ను ఫోర్స్ చేశానా? రమ్మని నిన్ను అడిగానా? అది నీకుండాలి ఆ బాధ్యత. ఏమంటారు? ఎవరికి ఉండాలి బాధ్యత? ఎవరికి ఉండాలి బాధ్యత? నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే. మళ్ళీ చదువుతాను. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్న వాడు ఎవడు? మీ నైవేద్యము వ్యర్థము, అది నాకు అసహ్యము, పుట్టించు ధూపార్పణము నాకు నాకికను తేకుడి. ఉంది అక్కడ, ధూపార్పణము దాని నికను తేకుడి.
తేకండి, తేకండి, మీరు కూడా రాకండి. దేవుడు అంటున్నాడు, తేకండి, మీరు కూడా రాకండి. ఎందుకో తెలుసా? లాభం లేదు, మీరు వచ్చి ఒరిగేది లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మీరు మారితే రండి మందిరానికి. ఎవరో ఏదో అనుకుంటారని, నాన్న ఏమనుకుంటాడో, అమ్మ ఏమనుకుంటుందో, తమ్ముడు ఏమనుకుంటాడో, సంఘ బిలీవర్స్ ఏమనుకుంటారో, పాస్టర్ ఏమనుకుంటారో, పాస్టర్ అమ్మగారు ఏమనుకుంటారో అని రాకండి. మనుషులు బట్టి మందిరాలకు రాకండి. అంత బాధ అది. మనం చూస్తున్నాం కదా, యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము ఒకటో వచనం, రెండవ వచనం, మూడవ వచనం. నేను పిల్లలను పెంచి గొప్పవారిగా చేశాను, వారు నా మీద తిరగబడ్డారు. ఒక ఎద్దుకు తెలుసు యజమానుడు బాధ, యజమానుడు ఏం చెప్తే చేస్తుంది. ఒక ఎద్దుకు తెలుసు యజమానుడు ఎక్కడున్నా వెళ్తుంది. ఒక గాడిదకు తెలుసు యజమానుడు దొడ్డు తెలుసుకుంటుంది. కనీసం దేవుని దగ్గరికి ఎలా రావాలి, దేవుని దగ్గర ఉంటే నాకు లాభం ఏంటి, నాకొచ్చే ఆశీర్వాదం ఏంటి, దీవెన ఏంటి అని కనీసం ఆ రోజు ఇశ్రాయేలు ఆలోచించలే. ఈరోజు మనము కూడా ఆలోచించటం లేదు. ఒక విషయాన్ని మీకు నేను చెప్తాను. ఆకలేస్తుంది, సమయమైంది, ఆకలేసే సమయమైంది. ఆ సమయంలో ఎవరైనా ఖచ్చితంగా ఇంటి దగ్గర లేకపోతే ఊరి బయట ఉంటే హోటల్కి వెళ్తారు. ఆకలేసే సమయం వచ్చేసింది. ఒక వ్యక్తి హోటల్లోనికి వెళ్ళాడు. మూడు గంటలు ఉండిపోయాడంట. ఎన్ని గంటలు? మూడు గంటలు ఉండిపోయాడు. తరువాత వచ్చేసాడు. ఒక వ్యక్తి అడిగాడంట, నువ్వు హోటల్లోనికి వచ్చావు, తినే సమయానికి మూడు గంటలు అలా కూర్చున్నావు, తినకంట వెళ్ళిపోతున్నావు ఏంటి, ఎందుకు వచ్చావని అడిగారంట. అలా కూర్చొని వెళ్ళిపోదామండి, తినకుండా బయటికి వెళ్ళిపోతే వారిని ఏమంటారు? ఏమంటారు? పిచ్చోడ్లా చూడరు. మన ఒంటిలో సమస్య ఉంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాం, మాటలు మాత్రం మామూలు లేవు, మన సమస్యలు అంత గట్టిగా ఎక్స్ప్లెయిన్ చేసాం, కానీ మెడిసిన్ తీసుకోకుండా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం. ఏంటది? మరలా మెడిసిన్ తీసుకోకుండా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం. అక్కడికి వెళ్ళి నడుము నొప్పు, సాతి నొప్పు, కాలు నొప్పు, చేతులు నొప్పు, కన్ను నొప్పు. పక్కింటుడు ఏమంటాడు? తొందరగా పోరా, నీ బాధ మేము పడలేకపోతున్నాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు మెడిసిన్ పట్టుకొని రావాలా. గంట సోదేశావు, కనీసం మాత్ర మొక్క ఏం తెచ్చుకున్నావా? తెచ్చుకోవాలి. అక్కడికి ఎందుకురా ఇల్లు నువ్వు, టైం వేస్ట్ కదా. దేవుడు అదే అంటున్నాడు, నువ్వు మందిరానికి వచ్చావు దేనికి? మనం మందిరాలకు వస్తున్నాం దేనికి?
మనకుండే సమస్యలను క్లియర్ చేసుకోవడానికైనా? ఏ సమస్యలు అవి? ఆత్మీయంగా. ఏ సమస్యలు అవి? ఆర్థికంగా. ఏ సమస్యలు అవి? ఆరోగ్యపరంగా. ఏ సమస్యలు అవి? సంఘపరంగా. కాదా? అవునా? చెప్పండి. అవే కదా మనకు మన దైనందిన జీవితంలో మనకి భారభరితమైనవి, అత్యంత ముఖ్యమైనవి ఇవే. మరి దీనికోసం వచ్చి నీ ధీమా ఏంటి? దేవాలయంలో నువ్వు చేస్తుందేంటి? వచ్చి వరగకపోతే రాకపోవడం మంచిది నాన్న అని దేవుడు అంటున్నాడు. సమజవుతుందా? అర్థమవుతుందా? వచ్చి వరగనప్పుడు ఎక్కడికి వెళ్ళకూడదు సుమా. మనం చాలా పెద్ద సూక్తులు వాడుతుంటాం. ఏంటది? పరుగోడెళ్ళి పాలు తాగిన మారు చెప్పాలి, నిలబడి నీళ్ళు తాగేద్దాం. అబ్బో, పెద్ద పెద్ద ఫిలాసఫర్సే మీరు. ఊరి పక్కనే ఊరిలో మందిరాలున్నా మరి మన సమస్యకి ఎక్కడికో పరుగడ్డం ఎందుకో? నిలబడి వచ్చే సన్నిధిలోనికి నడిచి వచ్చే ఇక్కడ తాగు నీళ్ళు. దాని అర్థం ఏంటి? మనకి సమస్యలు వచ్చేస్తే ఎవరినో సంప్రదించడానికి ఊర్లు దాటి, రాష్ట్రాలు దాటి, దేశాలు దాటి వెళ్ళిపోతాం. ఎస్ are no? ఎవరెవరికో ఫోన్లు కూడా వస్తాం మనం. కానీ ఎప్పుడైనా స్ట్రైక్ అయ్యాడా నీకంటూ ఒక తండ్రి ఉన్నాడని, ఆ తండ్రికి నా సమస్యలు నేను చెప్పుకోవడానికి మందిరము పక్కనే ఉంది, వెళ్తాను అనుకున్నా? లేదే. నువ్వు ఎచ్చగైనా ఉండు, లేదా చల్లగైనా అయిపో. నా కోసం తీవ్రత కలిగి ఉండు, I like you, లేదా చల్లారిపో. అంటే భక్తి జీవితంలో ఏ అండ్ బి ఆప్షన్ అనేది ఆలోచన నాది, నీకు చెప్పాను. ఏం చేస్తావు? ఎచ్చగా ఉంటే రా, చల్లగా ఉంటే ఉండిపో, సెంటర్లో వద్దు. I don't like it దేవుడు అన్నాడు. నువ్వు చెడిపోవడం నాకు ఇష్టం లేదు, నువ్వు పడిపోవడం నాకు ఇష్టం లేదు, నీ సమస్యకు నేను పరిష్కారం చూపిస్తానంటే కనీసం తండ్రిగా నా బాధని నువ్వు అర్థం చేసుకుంటున్నావా? నువ్వు సంతోషంగా ఉంటే నాకు ఆనందం రా, నువ్వు సుఖంగా ఉంటే నాకు ఆనందం రా. నీ పిల్ల పాపలతో నువ్వు సుఖంగా ఉంటే నీ తండ్రిని తల్లిని ఆనందిస్తుంది నువ్వు అనుకుంటున్నావు. నీ తల్లిదండ్రుల కంటే ముందు నేను ఆనందిస్తాను, నీకు తెలుసా? అవునా కదా? ఆదాము ఒంటరివాడైతే ఇబ్బంది పడతాడని తోడునిచ్చింది ఎవరు? దేవుడు. నీ ఇష్ట కష్టాలని దేవుడికి తెలుసు. వావ్రక్షణ చేయకూడదు ఎక్కడ. మా అమ్మకు బాగా తెలుసు, మా నాన్నకు బాగా తెలుసు, మా చెల్లికి బాగా తెలుసు, మా తమ్ముడికి బాగా తెలుసు, మా తండ్రికి బాగా తెలుసు. వ్యాసాలు వెయ్యకు. అందరికంటే ముందు నువ్వు నమ్మిన దేవునికి తెలుసు. అంత బ్లైండ్ ఫైట్ మనకి ఎక్కడుంది?
వెళ్ళిపోదాం, సమయం అయిపోతుంది. మందిరాలకి వచ్చేవారు మార్పు కోసం రావాలి, సమస్యలను పరిష్కరించుకోవడానికి రావాలి. అర్థమవుతుందా? అడ్డదిడ్డంగా సన్నిధిలో ప్రవర్తించి దైవానికి విరుద్ధంగా ఒక పరిసయ్యుడి వలె ప్రగల్భాలు పలుకుతూ ప్రవర్తన సరిగ్గా లేకపోతే ఆ ఆశీర్వాదానికి బదులు, దీవెనకు బదులు శాపాన్ని మోసుకుపోతాం. అధ్యక్ష మర్చిపోకూడదు ఇది. సుంకరి దీవెన దీవెనను మోసుకుపోయాడు, పరిసయ్యుడు శాపాన్ని మూడగొట్టుకున్నాడు. మందిరం ఇది మర్యాదగా ఉండాలి, మార్పు కోసం రావాలి. ఇది దేవాలయం, డిసిప్లిన్గా ఉండాలి, డీసెంట్గా ఉండాలి. అర్థమవుతుందా? డ్యాన్సులు వేస్తారు కొందరు, డ్యాన్సులు అర్థం కాలేదు వాళ్ళకి. సన్నిధికి రాని వాళ్ళ గురించి చెప్తున్నాను ఇప్పుడు. మందిరాలకు రావడానికి బద్దకిస్తున్న వాళ్ళకి చెప్తున్నాను ఇప్పుడు. నీలాంటి వారిని దేవుడు రావద్దు అన్నాడు. ఇప్పుడు మందిరానికి రావడానికి నీ మనసులో ఇబ్బంది పడుతున్నప్పుడు మందిరానికి వచ్చి నువ్వు చేసేది ఏమీ ఉండదు, అంతే కదా. రావడానికి ఇబ్బంది పడుతున్నోడికి పీకకు కన్నేసి బలవంతంగా లాక్కొస్తే గుర్రాన్ని మనం తీసిగలగలమే కానీ నీరు తాగించలేమంట చెరువు దగ్గర. అటు రీతిగా ఉండదు పరిస్థితి, అవునా కాదా? మరి సమాజంలో కొందరు మందిరానికి రావడానికి ఎంతో నలిగిపోతారు, ఎన్నో పనులు, ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి, పాస్టర్ పిలుస్తున్నాడు, పనులు ఉన్నాయి, నెక్స్ట్ వారం వెళ్దామలే, నెక్స్ట్ వారం వెళ్దాంలే, ఈస్టర్ ఈస్టర్ సండే వస్తుంది, భస్మ బుధవారం వస్తుంది, ఓ క్రిస్మస్, వాయిదాల మీద వాయిదాలు వేస్తూ అలా ఉండిపోతుంటారు. ఇబ్బంది పడొద్దమ్మా, చెల్లెమ్మ, తమ్ముడు, అన్నయ్య, అక్క, నువ్వు ఇబ్బంది పడొద్దు. నువ్వు నిజంగా అలాంటి ఇంటెన్షన్ కలిగి ఉంటే మంచిది. దేవుడు అన్నాడు రావద్దు, కంగారు పడొద్దు, నెమ్మదిగా పనులు చేసుకో, ఈరోజు వద్దు, నువ్వు వద్దు, నువ్వు అనుకున్నట్లుగా ఉండిపో. దేవుడు అన్నాడు కదా, నా సన్నిధిని కనబడవలనని ఎందుకు కంగారు పడిపోతున్నా? నేను రమ్మన్నానా? నీ మనసులో ఏమన్నా తెలీదు, రావద్దు, ఇబ్బంది పడకు. దేవుడు చెప్తున్నాడు, ఇబ్బంది పడితే రావద్దు. దేవుడికి నష్టం ఏమీ లేదు. నష్టం ఎవరికి? మనకి, మన ఆత్మకి, మన పిల్లలకు, మన కుటుంబానికి, మనం ఉంటున్న సమాజానికి నష్టం అది. ఈ రోజుల్లో ఈరోజు ఈరోజు సండే మరీ తీవ్రంగా ఈరోజు సెలవని రెచ్చిపోతారు. అర్థమవుతుందా? ఈరోజు ప్లాన్లు గీసుకుంటారు, ఈరోజు పెద్ద ప్రణాళికలు వేస్తారు, ఈరోజు స్కెచ్ గీస్తారు, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏమైపోవాలి, ఏదో అయిపోతారు. ఎక్కడో గెంతేస్తారు, ఎక్కడో పడిపోతారు, ఎక్కడో తిరగబడిపోతారు, ఎక్కడో పడిపోతారు, ఎక్కడో చెడిపోతారు. ఈరోజే ఎక్కడో గెంతేస్తారు. కొందరు గెంతేసిన మళ్ళీ తిరిగి రారు, ఎక్కడో పడిపోతారు, మరి తిరిగి రారు. అలా మర్చిపోరు సమాజం.
అలాంటి వాళ్ళు ఉన్నారు, అలా తయారవుతున్నారు. నువ్వు సమాజంలో తిరుగుతున్నావు, సన్నిధికి రావడానికి ఎంతో ఇబ్బంది పడుతున్నావు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక విషయాన్ని నేను చరిత్రలో చెప్పబోతున్నాను. ఆ చరిత్ర సన్నిధికి రాని వారికి, మరి ముఖ్యంగా సన్నిధికి రావడానికి ఇబ్బంది పడుతున్న ప్రతి క్రైస్తవ సిటిజన్స్కి ఇదొక ఇదొక చెంపదెబ్బ లాంటి విషయం. వినాలి, జాగ్రత్తగా వినాలి. డౌట్ అయితే మీరు ఎత్తుక్కోవచ్చు, సమయంతో సహా చెప్తాను నేను ఇప్పుడు.